పాణ్యం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు శరీన్ నగర్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం ద్వారా మెడికల్ కళాశాలలను అభివృద్ధి చేస్తుంటే వైసీపీ నాయకులకు దిక్కుతోచక కోటి సంతకాల సేకరణ చేస్తున్నారని వారు విమర్శించారు. పీపీపీ విధానంపై వైఎస్సార్సీపీ నేతలకు అవగాహన లేదన్నారు. రాష్ట్రంలో కల్తీ మద్యం వైసీపీ నాయకులే తయారు చేసి వారి ఆందోళనలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్వి రామకృష్ణ, మాదన్న, ఫిరోజ్, ఎస్కే శ్రీనివాసరావు, జనార్దన్ ఆచారి, శైలజ యాదవ్, గంగాధర్ గౌడ్, పుల్లయ్య, రామకృష్ణ, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు. ఆయన ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నాడంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నాడంటే దాని వెనకాల తప్పకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాన్ని ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఈరోజు దేశంలోనే అత్యున్నతమైన స్థానానికి మన ఆంధ్రప్రదేశ్ను తీసుకుపోవడానికి ఆయన అడుగులు వేస్తూ ఉన్నాడు. దీన్ని ఓర్వలేక, దీన్ని సహించలేక చూసి ఈ అభివృద్ధిని వాళ్ళు చూసి కూడా ఈ ప్రజలను తప్పుదారి పట్టించడానికి, టాపిక్ను డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ పీపీపీ విధానంలో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలను వాళ్ళు సరిగా అవగాహన లేని వాళ్ళు అవగాహన లేకుండా ఈరోజు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నాడని చెప్పి ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు వీళ్ళందరూ కూడా కోటి సంతకాల సేకరణ పేరుతో ప్రజలను మభ్యపెట్టి ప్రజలను పక్కదారి పట్టించడానికి కోటి సంతకాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఈరోజు వైసీపీ నాయకులకు ఒక మాట అడుగుతున్నా, అసలు మీకు ప్రైవేటైజేషన్కు పీపీపీకి మధ్యలో తేడా ఏముందో మీకు ఏమైనా తెలుసా? పీపీపీ అంటే పబ్లిక్ పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వం వచ్చేసి భవనాలు నిర్మించి స్థలాన్ని ఇచ్చి ప్రైవేట్ యాజమాన్య బాధ్యతలు ప్రైవేట్ వాళ్ళకు, అంటే కూడా ఎవరో వ్యక్తులకు, నాలాంటి వ్యక్తులకు మీలాంటి వ్యక్తులకు ఇవ్వడం జరగదు. ఈరోజు ఏవైతే సేవా దృక్పథంతో పనిచేస్తాయో అలాంటి చారిటబుల్ ట్రస్ట్ కానీ, లేక పెద్ద పెద్ద సంస్థలు టాటా వాళ్ళు, లేకపోతే ఇంకా భారతదేశంలో చాలా మంది ఉన్నారు, అలాంటి వాళ్ళకు పెద్ద సంస్థలకు ఎవరైతే సేవాభావంతో పనిచేస్తారో అలాంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రైవేటైజేషన్ అంటే ప్రైవేట్ వ్యక్తులు దాన్ని నిర్వహించడం. కానీ దీన్ని అర్థం చేసుకోలేక పీపీపీ విధానాన్ని ప్రజలను తప్పుదారి పట్టించడానికి మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకు చేస్తున్నాడని చెప్పి అపప్రచారం చేస్తున్నారు. ఈరోజు నేను ఒక్క విషయం నేను మీకు ఈ ప్రెస్ ముఖంగా ఒక విషయం చెప్పాలనుకున్నా. ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడే హక్కు ఈరోజు YCP వాళ్ళకి లేదు. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ విషయంలో గతంలో 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించాలని చెప్పి YCP ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో ఆ రోజు ఒక జీవోని ఇష్యూ చేశారు, జీవో నంబర్ 108. మీకు అందరికీ, విలేకరులకు అందరికీ బాగా తెలిసిన విషయమే. ఈ జీవో నంబర్ 108లో చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారంటే దీంట్లో మొత్తం మామూలుగా మీకు ఒక విషయం ఇక్కడ దీని గురించి జీవో నంబర్ 108 గురించి చెప్పే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ప్రభుత్వ కళాశాలలో, ప్రైవేట్ కళాశాలల గురించి. ప్రైవేట్ కళాశాలలో ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లలో, సపోజ్ ఒక ప్రైవేట్ కళాశాలలో 100 సీట్లు ఉన్నాయంటే 100 సీట్లలో 50 సీట్లు అంటే 50%